హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel సరదాగా కాసేపు. మీరు ఆల్రెడీ thumbnailలో చూసారు కదా, ఈరోజు స్పెషల్ chepala pulusu. చేపల పులుసులో స్పెషల్ ఏముంది? యూట్యూబ్లో కొడితే 100 వెరైటీస్ వస్తాయి అనుకుంటున్నారు కదా, ఉండొచ్చు. కానీ చేపల పులుసులో ఎవరి స్టైల్ వాళ్ళది. మా వదిన చేపల పులుసు చాలా బాగా పెడుతుంది. తను చేసినట్టు ఎక్కడ ఆ టేస్ట్ రాదనమాట. మొన్న వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కరెక్ట్గా నేను వెళ్ళేసరికి చేపల పులుసే వండుతుంది. ఇంక వదులుతానా, ఆ స్టైల్ ఏంటో మీకు కూడా చూపిద్దామని చెప్పి ఈ వీడియో తీసేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న పిల్ల కూడా మా సునీతక్క చేసిన చేపల పులుసుని ఎంత ఇష్టంగా తింటుందో అది చూస్తుంటేనే అర్థమైపోయి ఉండొచ్చు మీకు తను ఎంత బాగా చేస్తుందో. వదిన అని అక్క అంటున్నాను ఏంటి అనుకుంటున్నారా? వరుసకి వదిన అయినా చిన్నప్పటి నుంచి అక్క అని పిలవడం అలవాటు. సరే మరి ఇంకా లేట్ చేయకుండా తన చేపల కూరకి ఎందుకంత టేస్ట్ వస్తుందో, ఆ టిప్స్ ఏంటో సరదాగా కాసేపు ఈ వీడియోలో చూసేద్దాం పదండి. చేపల పులుసుకి అసలైన టేస్ట్ని ఇచ్చేది మసాలా, ఆయిల్, కొత్తిమీర. ఇప్పుడు మసాలా ప్రిపరేషన్ చూసేద్దాం. నేను ఇప్పుడు చెప్పేదంతా 2 కేజీల చేపకి క్వాంటిటీ చెప్తున్నాను. 2 కేజీల చేపకి 4 స్పూన్స్ ధనియాలు, 2 స్పూన్స్ జీలకర్ర, 1.5 పాయ వెల్లుల్లి, ఒక చిన్న ముక్క అంటే ఒక అరంగుళం ముక్క అల్లం, ఒక 4 మీడియం సైజ్ ఉల్లిపాయలు. ఈ ఉల్లిపాయల్ని పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాను కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న విషయం మా సునీతకు చెప్పింది ఏంటంటే, అల్లం వెల్లుల్లిని పేస్ట్ చేసుకుని నిల్వబెట్టుకుని ఉంచుకుంటారు కదా, ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారు. అలా కాకుండా ఫ్రెష్గా వెల్లుల్లి అల్లం ఫ్రెష్గా తీసుకొని అప్పటికప్పుడు మిక్సీ వేసుకుని చూస్తే ఆ టేస్ట్ బాగా వస్తుందంట. ఈసారి అలా ట్రై చేయండి. అండ్ అలాగే వెల్లుల్లి ఎక్కువ ఉండాలి, అల్లం చాలా తక్కువ ఉండాలి. మీరు ఇందాక క్వాంటిటీ కూడా చూసారు కదా, 1.5 పాయి వెల్లుల్లి, అందులో చాలా చిన్న ముక్క అల్లం. ఈసారి ఆ క్వాంటిటీలో ట్రై చేసి చూడండి. నెక్స్ట్ ఇక్కడ చేప ముక్కలను ఆల్రెడీ కోయించుకొని చేసి తీసుకొచ్చినవే, కానీ ఎంత చేసినా మనం ఇంటి దగ్గర మళ్ళీ క్లీన్ చేసుకోవాలి కదా. తనైతే దీంతో ఇలా ఆనియన్ కోరుకునే దాంతో క్లీన్ చేసింది. దాన్ని ఏమంటారో మరి నాకు తెలీదు. చేప ముక్కలు అయితే రెడీ అయిపోయాయి. ఈ దాకా చూసారా, దీన్ని మా సైడ్ అయితే రామల దాకా అని అంటారు, లేకపోతే చేపల దాకా అని కూడా అంటారు. స్పెషల్ గా చేపలు వండుకోవడానికి మాత్రమే యూజ్ చేస్తాం అనమాట. వెడల్పుగా ఉంటది కదా గిన్నె, పెద్ద పెద్ద చేప ముక్కలు వండుకోవడానికి యూజ్ చేస్తారు. నేను ఫస్ట్ చెప్పాను కదా చేపల పులుసుకి ఆయిల్ కూడా రుచినిస్తుంది అని చెప్పి. ఇది ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే పడుతుంది చేపల పులుసులో, ఒక 150 ml అనుకుంటూ ఉంటుంది ఆయిల్. ఆయిల్ కూడా ఏ ఆయిల్ అంటే ఆయిల్ వేసుకోకూడదు, సన్ఫ్లవర్ మాత్రమే యూజ్ చేయాలంట. ఇక్కడ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఆనియన్ మసాలా పేస్ట్ని అందులో వేసుకోవాలి. చాలామంది బాగా హీట్ అయిన తర్వాత వేస్తూ ఉంటారు, అప్పుడు కండ్ర వస్తుందంట.
అలా కాకుండా ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత అప్పుడు అందులో మనం ఈ మసాలా పేస్ట్ని వేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ ఇలా వేగే లోపు మనం చింతపండుని ఒక 100 గ్రామ్స్ చింతపండు ఉంటుంది, దాన్ని ఒకసారి క్లీన్ చేసేసుకొని నానబెట్టుకొని ఉంచుకోవాలి. లోపు ఈ వేగుతున్న మసాలా పేస్ట్లో మనం ముందు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఎక్కువే పడతాయి. ఇక్కడ ఒక 15 నుంచి 20 వరకు పచ్చిమిర్చి తీసుకున్నాము. మేమైతే చేపల కూరలో పచ్చిమిర్చిని చాలా ఇష్టంగా తింటాం, చాలా టేస్టీగా ఉంటాయి. ముందే పచ్చిమిర్చి వేసేస్తే బాగా మగ్గిపోతాయి. అలా కాకుండా ఇలా ఉల్లిపాయ వేగుతున్నప్పుడు పచ్చిమిర్చి వేసుకుంటే తినేటప్పుడు కూడా కొంచెం గట్టిగా బాగుంటాయి తినడానికి. అవి వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అటు ఇటు తిప్పిన తర్వాత అందులో కొంచెం పసుపు, మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొంచెం సేపు అటు ఇటు తిప్పిన తర్వాత అలా తిప్పుతూ ఉండగా ఆయిల్ వదిలేస్తుంది. చూసారా, అదిగో ఆయిల్ వదిలేసే టైంలో మనం కారం వేసుకోవాలి. చాలా మంది పులుసుతో పాటు కారం వేస్తారు, అలా వేస్తే కూరకి రంగు రాదు. ఈ టైంలో కారం వేసుకుంటే కూరకి మంచి ఫ్లేవర్, మంచి రంగు వస్తుంది. అది ఆయిల్లో వేగి ఆ కలర్ చాలా బాగా అనిపిస్తుంది. అలా కారం కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని అందులో వేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత ఇందాక మనం నానబెట్టుకున్నాం కదా చింతపండుని, దాన్ని రసం తీసుకోవాలి. మామూలుగా అయితే చింతపండు ఇంకా ఎక్కువే పడుతుంది, కానీ ఇందాక చూసాం కదా మామిడికాయ ముక్కలు కట్ చేసుకున్నాము, పచ్చి మామిడికాయ వేసుకుంటున్నాం కాబట్టి అది కూడా పుల్లగానే ఉంటది. ఈ చింతపండు పులుపు అది ఎక్కువ అవుతుంది అని చెప్పి పులుపు అనేది కొంచెం తక్కువ పడుతుంది. చింతపండుని కొంచెం తగ్గించి వేసుకుంటున్నాం, లేదు అని అంటే ఇంకా ఎక్కువే పడుతుంది. ఆ చింతపండు రసం వేసిన తర్వాత గరిటె పెట్టకుండా ఒకసారి క్లాత్ తోనే దాకను పట్టుకొని ఇలా తిప్పాలి. తర్వాత మళ్ళీ పచ్చి మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని గరిటె అయితే అస్సలు పెట్టకూడదు చేపల పులుసులో, ఎప్పుడూ కూడా చేపల ముక్కలు విరిగిపోతాయి. అందుకని గరిటతో కాకుండా మామూలుగానే దాకను పట్టుకొని చేత్తో రౌండ్ గా తిప్పాలన్నమాట. అలాగే చింతపండు గుజ్జును కూడా ఎక్కువ వాటర్ వేసుకుని పులుసు ఎక్కువ వస్తుంది అని చెప్పి వాటర్ ఎక్కువ వేసుకున్నా కూడా అది చిక్కబడదు కదా, పలచగానే ఉంటది, అప్పుడు టేస్ట్ కూడా బాగోదు. అలా అని ఎక్కువ ఉడికించిన వాటర్ అంతా ఎగిరిపోయేలాగా చిక్కదనం కోసం ఎక్కువసేపు ఉడికించినా కూడా ముక్క విరిగిపోతుంది. ఎక్కువ ఉడకకూడదు చేప ముక్క. చేప ముక్క ఎక్కువ ఉడికింది అని అంటే ముక్క విరిగిపోతుంది అనమాట. అందుకని కొంచెం ఒక 2 సార్లు మాత్రమే పిండుకొని చింతపండు గుజ్జుని తీసుకోవాలి. తర్వాత కొత్తిమీరను కూడా కట్ చేసుకొని పైన ఇలా వేసుకొని మళ్ళీ ఒకసారి పులుసుని కదుపుకోవాలి. అండ్ అలాగే మూత కూడా పెట్టకూడదు, మూత పెట్టినా కూడా ముక్క విడిపోతుందంట. అందుకని ఓపెన్ గానే ఒక పావు గంట సేపు ఉడకనిస్తే చేప ముక్క ఉడుకుతుంది, మామిడికాయ ముక్క కూడా ఉడుకుతుంది. చూసారా ఎలా బబుల్స్ వస్తున్నాయో, చూస్తుంటే నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు తిందామా అనిపించింది. అలా ఉడికిన తర్వాత ఫైనల్ గా దించే ముందు కాస్త చిటికెడు పంచదారని పైన చల్లుకుంటే ఒక మంచి టేస్ట్ వస్తుంది చేపల పులుసుకి. 2-3 మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత వెంటనే కూడా తినేయకుండా ఒక్క 10 నిమిషాలు దాన్ని సెటిల్ అవనిచ్చిన తర్వాత మనం వేడి వేడి అన్నంలో వేడి వేడి చేపల పులుసు వేసుకొని తినేయడమే. ఇక్కడ మేమైతే అంతా రెడీ అయిపోయిన తర్వాత అందరం కూర్చొని చక్కగా ఆ చేపల పులుసు వేసుకొని మా లంచ్ అయితే కంప్లీట్ చేసేసాము. అందులో మామిడికాయ ముక్క తీసుకొని చూసారా చక్కగా ఉడికింది ఆ మామిడికాయ గుజ్జు కూడా.
ఆ గుజ్జుని ఆ పులుసులో కలుపుకొని తినాలి. పచ్చిమిరపకాయ ఉంటుంది కదా, ఆ పచ్చిమిరపకాయ అంటే నేనైతే యాక్చువల్గా తినను, అందరూ చాలా బాగుంటుంది బాగుంటుంది అన్నారని నేను కూడా టేస్ట్ చేశాను. నిజంగానే చాలా బాగుంది. ఆ పచ్చిమిర్చి చింతపండులో ఉడుకుతుంది కదా, దానికి ఆ టేస్ట్ చాలా బాగా వస్తుంది. పులిహోరలో కూడా చాలా బాగుంటుంది పచ్చిమిర్చి. చింతపండులో ఉడికిన పచ్చిమిర్చి చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ అలాగే చేప తల అందరూ తినరు, అది తినడం కూడా రావాలన్నమాట. మా సునీతక్క తిన్నది. ఇదండి ఇవాళ వీడియో. మీరు కూడా ఈ చేపల పులుసుని ఈ స్టైల్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.